Palnadu జిల్లా rentachintala స్థానిక వేణుగోపాల స్వామి ఆలయంలో తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లడ్డు ప్రసాదాన్ని నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పల్లెర్ల శివారెడ్డి పాటపాడి లడ్డు ప్రసాదాన్ని స్వీకరించారు. karampudi కృష్ణకాంత్ ఆచార్యుల ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. పుణ్య దంపతులు కట్టమూరి వెంకట శ్రీనివాసరావు విశాలక్ష్మి పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థాన్న ప్రసాదాలు అందజేశారు. సాయంత్రం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు గొట్టిపాళ్ళ కృష్ణమాచార్యులు గారు, చైర్మన్ రాంబాబు, పి లక్ష్మారెడ్డి, నాళం బాబు, శ్రీరామూర్తి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చేసుకుంటాం. మరి ఇప్పుడు ఆ స్వామివారికి ఆ రుక్మిణి సత్యభామ సమేత స్వామివార్ల యొక్క లడ్డూని వేలంపాట వేస్తున్నాం. మన శ్రీని గారు ఈరోజు చక్కగా కూర్చోమంటే కూర్చున్నారు. ఆ అదృష్టం వాళ్ళకి వాళ్ళకి కలిసి వచ్చింది. స్వామివారి పాట పదకొండు వందల పదహారు రూపాయలు. స్వామివారి పాట పదకొండు వందల పదహారు రూపాయలు. రెండు వేల రూపాయలు కట్టమూరి శ్రీనివాస్ సన్ ఆఫ్ నాగలింగం. రెండు వేలు. శ్రీదేవి భూదేవి లాంటి అందమైన వాళ్ళు మన అబ్బాయికి దొరుకుతారు. రెండు వేల రూపాయలు కట్టమూరి శ్రీనివాసరావు గారు. రెండు వేల. లడ్డూలో మహిమ లేదనుకోకండి పొరపాటును కూడా. లడ్డూలో ఐదు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు. ఒకటి, రెండు, మూడు. పల్లెల శివారెడ్డి గారు ఈ యొక్క లడ్డూని కైవసం చేసుకున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.